Welcome to N R properties. Present మనకు కేవలం ముప్పై ఐదు లక్షలకే ఒక two BHK ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో హైవేకు జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది. ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. Near by bus stop and schools, colleges, hospital, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉందండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. So nine hundred S F T east facing, thirty five lakhs చెప్తున్నారు. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లిలో హైవేకు దగ్గరలో విత్ లోన్ ఫెసిలిటీస్తో ఫుల్ కబోర్డ్స్తో తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే ఎవరైనా అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. టోటల్గా ప్రజెంట్ మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. మేడిపల్లి మెయిన్ రోడ్కు దగ్గరలో ఉంటుంది. థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాము. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. అలాగే కార్ పార్కింగ్, అలాగే lift facility, twenty four by seven water facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.